Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల పట్టణంలో హిజ్రాలు సునీతమ్మ ఆధ్వర్యంలో మైసమ్మ తల్లికి, బంగారు మైసమ్మకు, పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించుకున్నారు. మొక్కులు చెల్లించుకున్నారు. సిరిసిల్ల పట్టణంలో మైసమ్మ తల్లికి మొక్కులు సమర్పించిన అనంతరం కొత్త బస్టాండ్లోని బంగారు మైసమ్మకు మొక్కులు చెల్లించుకున్నారు. పోచమ్మ తల్లిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. బోనాలు ఎత్తుకొని బైండ్ల పూజార్ల ఆటపాటలతో మేళ తాళాల సందడితో పట్టణ పురవీధుల గుండా నృత్యాలు చేసుకుంటూ దేవాలయాలకు చేరుకొని బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని, రైతులకు పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని దేవతలను వేడుకున్నామని హిజ్రాలు తెలిపారు. హిజ్రాలపై దయ ఉంచి పెన్షన్, డబుల్ బెడ్రూములు ఇవ్వాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ప్రజలు బోనాల కార్యక్రమాన్ని ఆసక్తిగా తిలకించారు. భారీ సంఖ్యలో హిజ్రాలు, ప్రజలు మొక్కులు చెల్లించుకున్నారు.